నమస్కారం. ఈ రోజు మనం చాలా ప్రాణాంతకమైన, కానీ అవగాహన ఉంటే తప్పించుకోగల వ్యాధి గురించి మాట్లాడుకుందాం. అదే బ్రెయిన్ స్ట్రోక్. ముందుగా స్ట్రోక్ అంటే ఏమిటి, ఎలా వస్తుంది, లక్షణాలు ఏంటి, జాగ్రత్తలు ఏవి అన్నీ వివరంగా తెలుసుకుందాం. బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏమిటి? మన మెదడుకు రక్తప్రసరణ ఆగిపోతే లేదా ఒక చోట బ్లాక్ అయితే దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటారు. రక్తం ద్వారా మెదడుకు ఆక్సిజన్, పోషకాలు అందుతాయి. అవి కొన్ని నిమిషాలకే ఆగిపోతే మెదడు కణాలు చనిపోవడం మొదలవుతుంది. ఇది తక్షణం గుర్తించి చికిత్స చేయకపోతే శాశ్వత పక్షవాతం లేదా మరణం కూడా సంభవిస్తుంది. బ్రెయిన్ స్ట్రోక్ రకాలు. 1. Ischemic stroke. ఇది రక్తనాళంలో గడ్డ ఏర్పడి రక్తప్రవాహం ఆగిపోతే వస్తుంది. మొత్తం స్ట్రోక్స్లో దాదాపు 80% ఇదే. 2. హేమరాజిక్ స్ట్రోక్. రక్తనాళం పగిలి మెదడులో రక్తం కారిపోతే వస్తుంది. ఇది ప్రమాదకరంగా ఉంటుంది. 3. Transient ischemic attack. దీన్ని మినీ స్ట్రోక్ అంటారు. కొన్ని నిమిషాలు లేదా గంటల్లో లక్షణాలు తగ్గిపోతాయి. కానీ ఇది భవిష్యత్తులో పెద్ద స్ట్రోక్ రానున్న సంకేతం. లక్షణాలు గుర్తుంచుకోవాల్సినవి. ఫాస్ట్ పద్ధతి గుర్తుంచుకోండి. ఎఫ్ ఫేస్, ముఖం ఒకవైపు వంగిపోవడం. ఏ ఆర్మ్, ఒక చెయ్యి బలహీనమవడం. ఎస్ స్పీచ్, మాటలు తడబడటం లేదా మాట్లాడలేకపోవడం. టీ టైం, వెంటనే డాక్టర్ దగ్గరకి తీసుకెళ్లడం. వీటితో పాటు ఒక్కసారిగా చూపు మసకబారడం, నడవలేకపోవడం, గందరగోళం, తలనొప్పి, వాంతులు, తల తిరగడం కూడా ఉండొచ్చు. ఇలాంటి ఆరోగ్య అవగాహన వీడియోలు మరిన్ని కావాలంటే మా ఛానెల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇస్తున్న ఒక్క సబ్స్క్రైబ్ మరింత మంది వరకు ఆరోగ్య సమాచారం చేరడానికి మాకు సహాయం చేస్తుంది. లైక్ మరియు షేర్ చేసి మరెందరికి ఉపయోగపడేలా చేయండి. బ్రెయిన్ స్ట్రోక్కి ప్రధాన కారణాలు. 1. అధిక రక్తపోటు, హై బీపీ. 2. షుగర్. 3. High cholesterol. 4. పొగ తాగడం, మద్యం అధికంగా తీసుకోవడం. 5. అధిక బరువు. 6. శారీరక శ్రమ లేకపోవడం. 7. అధిక స్ట్రెస్. జాగ్రత్తలు మరియు నివారణ. 1. రక్తపోటు, షుగర్ రెగ్యులర్ చెక్ చేయించుకోవాలి. 2. హెల్తీ డైట్, కూరగాయలు, పండ్లు, తక్కువ ఉప్పు, తక్కువ ఆయిల్. 3. ఎక్సర్సైజ్, ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు నడవాలి. 4. పొగతాగడం మానేయాలి, మద్యం పరిమితం చేయాలి. 5. స్ట్రెస్ మేనేజ్మెంట్, యోగా, మెడిటేషన్ వంటివి చేయాలి. 6. తగినంత నిద్ర, రోజుకు 7 నుండి 8 గంటలు పడుకోవాలి. 7. రెగ్యులర్ హెల్త్ చెకప్ తప్పనిసరి. స్ట్రోక్ వచ్చినప్పుడు చేయాల్సింది. ఆలస్యం చేయకూడదు. గోల్డెన్ అవర్, మొదటి 4.5 గంటలు లో చికిత్స తీసుకుంటే ప్రాణాలు కాపాడే అవకాశం ఎక్కువ.
వెంటనే అత్యంత సమీప ఆసుపత్రికి తీసుకెళ్లాలి. రోగిని ఇంట్లో వైద్యం, ఆయుర్వేదం, డాక్టర్ కోసం వేచి ఉండటం ఇవన్నీ చాలా ప్రమాదకరం. మరి ఇవి బ్రెయిన్ స్ట్రోక్ గురించి పూర్తి వివరాలు. ముందే గుర్తించడం, జాగ్రత్తలు పాటించడం ఇవే మన ప్రాణరక్షకాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి, ఎందుకంటే ఈ సమాచారం ఒకరి ప్రాణాన్ని కాపాడవచ్చు. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.